మా రైతులు గొడ్డుల్లా కష్టపడమే తప్ప ఏం మిగులుతుందని రైతాంగం చేయాలి అంటే దేశానికి ఉపయోగపడుతున్నాము తప్ప, అందరికి తిండి పెడుతున్నాము తప్ప మాకంటూ ఏమి లేకుండా పోయింది. ప్రతి సంవత్సరం రైతులు భూములు అమ్ముకోవడమే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏం మేలు చేస్తుందండి? ఒక ఇది ఈ క్రాప్ చేసుకొని ధాన్యం తీసుకోలేదు, ఈ క్రాప్ చేసుకుని జొన్న గింజలు కొనలేదు, బ్రోకర్ల చేత కొనిపించారు రాష్ట్ర ప్రభుత్వం. మరి మేము ఎంత బాధపడ్డాం. ఇప్పటికీ ధాన్యం డబ్బులు బ్రోకర్లు ఇప్పటికి ఇవ్వలేదు, జొన్న గింజల డబ్బులు ఇప్పటికి ఇవ్వలేదు. ఈ రకంగా వీళ్ళు చేస్తున్నారు. అవతల ట్రాక్టర్ వాళ్ళు గంటకి 1300 అంట వాళ్ళు నిర్ణయించుకున్నారు. మరి కటింగ్ మిషన్ వాళ్ళు, హార్వెస్టింగ్ మిషన్ వాళ్ళు 3200 వాళ్ళు నిర్ణయించుకున్నారు. మరి ఇవన్నీ ఇలాగ పోతుంటే రైతులకి మిగిలేదేముంది? రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది? మాకు ఏం హెల్ప్ చేస్తుంది? ఏమంటే దేశానికి రైతే ఎన్నెముక అని చెప్తారు. ఎన్ని బాధలు మేము పడుతున్నాం. పొలాలకు వెళ్ళడానికి దారులు కూడా లేవు, రహదారులు అన్నీ మూసుకుపోయినాయి. పోనీ అవైనా చెయ్యండి అంటే అది చేయరు. ఈ రకంగా రైతులు బాధపడుతున్నారు. తల్లికి వందనం అన్నారు, బాగానే ఉంది. కాకపోతే మన తెలుగు వాళ్ళకి ఎంతమందికి అండి? ఒకళ్ళు ఇద్దరే ఉంటారు అంతే. ఒక ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు, వీళ్ళకే వచ్చింది. 10 మంది పిల్లలు ఉన్నోళ్ళకి ఉపయోగపడింది తప్ప ఈ తల్లికి వందనం ఎవరికి ఉపయోగపడిందండి? మన తెలుగు వాళ్ళకి ఒకరు ఇద్దరు ఉంటారు అంతే. ఉన్నోళ్ళందరికీ 10 మంది ఉన్నోళ్ళకే ఉపయోగపడ్డది. అంటే అదే రకంగా రైతులకి ఏమి ఉపయోగపడుతున్నారండి? రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఉపయోగపడుతున్నారా? ఏం లేదు. ఇలాంటివి చేయడానికి డబ్బులు ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. ఇంకే రైతు భరోసాలన్నా డబ్బులు ఉండవు, ఇంకే దానికైనా డబ్బులు ఉండవు. ధాన్యము డైరెక్ట్ కొనడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండవు. ఈ రకంగా నడుస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇంతవరకు ట్రాన్స్ఫర్ డబ్బులు రాలేదు, ఇంతవరకు గోనెల డబ్బులు రాలేదు, కలాసి డబ్బులు రాలేదు. ఆ డిఎం గారు అన్నారు తర్వాత పడతాయి అన్నారు. ఇంకా తర్వాత తర్వాత అలాగా అయిపోయింది. మరి ఇంకా అవి రావు. మందులు, ఎరువులు, విత్తనాలు, ఏ పురుగు మందులు ఏవైనా గవర్నమెంట్ ఇస్తుందా? సబ్సిడీ లేదు.